ఓం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామియే నమః. జై సత్యదేవ, జై జై సత్యదేవ. అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానంతరం మేము అన్నవరం నుంచి ఆంధ్ర శబరిమలై పుణ్యక్షేత్రానికి ఇరుముడితో ప్రయాణం ప్రారంభించాము. ఎందుకంటే శబరిమలై వెళ్ళాలి అంటే చాలా మనకి ఇప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలామందికి వాళ్ళు బయటకు చెప్పుకోలేకపోతున్నారు. కానీ పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత అక్కడ స్వామివారి దర్శనం చాలామందికి అవ్వడం లేదు. అందువల్ల మేము కొంతమంది స్వాములము, ఎందుకంటే ఇంతకుముందు మేము చాలాసార్లు వెళ్ళాము శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకున్నాం. మనం భగవంతుడిని భక్తితో ఆరాధించి పూజించి నమ్మకంతో ఉంటే ఆ భగవంతుడే మనకు ఎక్కడైనా ఉంటాడని ఒక నమ్మకంతో ఆంధ్ర శబరిమలైలోనే మేము ఆ అయ్యప్ప స్వామిని దర్శించాము. అక్కడే మేము అయ్యప్ప స్వామిని చూసాము. కాబట్టి ఇందుగలడు అందులేడు అందు అందులేడు ఇందు వలదని సందేహం వలదు అన్నట్టు మనం తలుచుకుంటే, మనం ప్రేమతో పిలిస్తే, మనం భక్తితో పిలిస్తే ఆ స్వామి ఎక్కడైనా ఉంటాడు. మనం చూసే యొక్క రూపంలో స్వామి సాక్షాత్కరిస్తాడు మనకి. సాక్షాత్తు అయ్యప్ప స్వామి ఈ యొక్క ఆంధ్ర శబరిమలై అనే ఈ ప్రదేశంలో స్వామి వచ్చి ఉన్నాడంటే దానికి గల కారణం నేను బాగా అక్కడంతా పరిశీలిస్తే చక్కని ఒక వాతావరణము, పచ్చని కొండల మధ్యలో ప్రకృతి ఒడిలో స్వామికి ఇష్టమైనటువంటి శబరిమలై ఏ విధంగా స్వామి కొండల నడుమ పచ్చటి వాతావరణం మధ్యలో ఉంటాడో అలాగే ఇక్కడ ఆంధ్ర శబరిమలలో కూడా స్వామి పచ్చదానాన్ని ఎంచుకున్నాడు. ప్రకృతి ఒడిలో చక్కగా స్వామి కూర్చొని ఉన్నాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ దృశ్యాలన్నీ ఇప్పటి వరకు అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం దృశ్యాలు. అలాగే అన్నవరంలో ఉన్నటువంటి ఈ యొక్క రిజర్వాయర్ పేరు పంబా నది అంటారండి. ఇక్కడ స్నానం కూడా చేయొచ్చు. చక్కని నడుమ చూడండి, ప్రకృతి నడుమ ఎంత ఆహ్లాదంగా ఉందో అన్నవరం కొండలు. అక్కడ ఈ యొక్క పంబా నదిలోనే అన్నవరం సత్యనారాయణ స్వామికి ప్రతి ఏడు ఉత్సవాలు జరిపినప్పుడు ఇక్కడ తెప్పోత్సవం జరుపుతారు. అంటే ఈ యొక్క నదిలోని స్వామిని ఊరేగిస్తారు. ప్రకృతి మధ్య అలరారుతున్నటువంటి అన్నవర సత్యనారాయణ స్వామి సమీపంలోనే ఉన్నటువంటి ఈ రిజర్వాయర్ పేరు పంబా నది. పంబా నది అంటే కేరళ పంబా నది కాదండి, ఇక్కడ దీనికి పంబా అని పెట్టారు. అలాగే మనం అన్నవర సత్యనారాయణ స్వామిని దర్శించి కిందకు వచ్చిన తర్వాత మేము రూమ్ వెకెట్ చేసి కిందకు వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ మహాద్వారం ఎదురుగా ఉన్నటువంటి సత్య అనంతలక్ష్మి వారి టిఫిన్ సెంటర్లో మేము ఇక్కడ టిఫిన్ చేయడం జరిగింది. మా యొక్క భక్తులు మా స్వాములతో కలిసి ఇక్కడ మేము అల్పాహారం చేశాము. ఇక్కడ చాలా రుచికరంగా అందరికీ అందుబాటు ధరలో, ముఖ్యంగా చెప్పాలంటే సామాన్యుడికి కూడాను పేదవాళ్లకు అందుబాటు ధరలో ఉండేటువంటి కొంచెం మంచి ధరలో మంచి టేస్ట్తో వీరు ఇక్కడ అల్పాహారం సర్వ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది పేదవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందుబాటు ధరలో చక్కగా ఇక్కడ టిఫిన్ చాలా బాగుంది. చూసారా, ఆ అక్క కానీ పెసరట్టు వేసింది తిప్పిందంటే మాత్రం మగవాళ్ళం కూడా పనిచేయము, ఆ విధంగా ఆ యొక్క పెసరట్లు వేస్తూ ఉంటుంది. మీరు కానీ అన్నవరం వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ హోటల్కి వెళ్ళి టిఫిన్ చేయండి. ఇక్కడ సు శుచి శుభ్రత రెండూ ఉన్నాయి. అలాగే ఇక్కడ దానికి మించి రుచికరంగా కూడా అందుబాటు ధరలో మనకి ఉన్నాయి. మనం చాలామంది పెద్ద పెద్ద హోటళ్ళకి వెళ్ళాలంటే సామాన్యులకు కుదరదు కదా, ఎందుకంటే ధరలు ఎక్కువ ఉంటాయి. అక్కడ సగం తిని తినకుండా ఉంటూ ఉంటారు. ఇక్కడ కడుపు నిండా మనకు నచ్చినట్టు నచ్చిన టిఫిన్ చేయొచ్చు. ఈ కనిపిస్తున్న కుర్రోడు టీ కూడా చాలా బాగా పెట్టి అందిస్తాడు. కాఫీ టీ చేయడంలో ఈ కుర్రోడు. పూడి నుంచి మనం ఎడమ చేతి వైపు తీసుకొని ఇలా లోపలికి ప్రయాణిస్తే మనకి ఆంధ్ర శబరిమలై అనే ఒక బోర్డు కనిపిస్తుంది. అక్కడి నుంచి మనం ఈ యొక్క ప్రకృతి నడుమ చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ ప్రయాణం సాగుతూ ఉంది. ఒక మూడు సంవత్సరాల క్రితం అనుకుంటా మేము ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఈ రోడ్లు అనేవి చాలా గతుకులుగా, అస్సలు రోడ్లు అనేవి బాగాలేవు స్వామి, నాకు తెలుసు. ఎందుకంటే అప్పుడు రోడ్లకు భయపడి అమ్మో మళ్ళీ ఆంధ్ర శబరిమల రాకూడదురా బాబు అని బాధపడ్డాము. కానీ ఇప్పుడు వెళ్తున్నప్పుడు ఈ యొక్క హైవే ఏదైతే హైవే ఉందో Annavaram to Rajahmundry highway Kathipudi centre నుంచి మనం ఇప్పుడు ఆంధ్ర శబరిమల వెళ్తూ ఉంటే ఈ రోడ్డు ఇప్పుడు చాలా బాగు చేస్తూ ఉన్నట్టున్నారు. చాలా చక్కగా ప్రయాణం సాఫీగా సాగుతుంది. అదేవిధంగా ఎక్కడ కుదుపులు అయితే లేవు స్వాములు, ఇంకా తారు రోడ్డు అయితే వేయలేదు, కానీ గుంతలు లేకుండా అవన్నీ కూడా కంకరతో వేసి అంతా సమానంగా చేశారు. కాబట్టి ఇప్పుడు మనం ఆంధ్ర శబరిమల మన వాహనాల్లో చాలా అలా అలా వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ప్రకృతిని మనం చూస్తూ ఆ యొక్క చల్లటి గాలి, పచ్చటి చేల నుంచి వచ్చేటువంటి స్వచ్ఛమైనటువంటి గాలిని పీలుస్తూ మనం ఈ యొక్క ఆంధ్ర శబరిమలై వెళ్తూ ఉన్నాము. ఇదివరకటి కంటే రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఏమీ లేదు. ఇప్పుడు రోడ్లు కూడా చాలా బాగున్నాయి, అనుకూలంగా ఉన్నాయి. బాగున్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయని నేను చెప్పడం లేదు. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణానికి సాఫీగా అనుకూలంగా ఉన్నాయి. త్వరలో ఆ యొక్క సమస్యలను కూడా ఈ రోడ్డు అధిగమిస్తుంది. అలాగే అన్నవరం నుంచి వచ్చే భక్తులు కావచ్చు, ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చే భక్తులు కావచ్చు, ఈ యొక్క ఆంధ్ర శబరిమల పుణ్యక్షేత్రానికి చేరుకొని మనం ఇక్కడ స్వామివారిని అయ్యప్ప దర్శనం చేసుకొని శబరిమలైగా భావించి ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్పే అక్కడ ఉన్నాడని, అక్కడ ఉన్న అయ్యప్పే ఇక్కడ కూడా ఉన్నాడని మనం మనస్ఫూర్తిగా నమ్మితే ఎక్కడ ఉన్నా సరే మన కోసం అయ్యప్ప వెతికి వస్తాడు. ఎందుకంటే అందరికీ శబరిమలలో వెళ్ళేంత స్తోమత ఉండకపోవచ్చు, అందరికీ శబరిమల అయ్యప్ప స్వామి దర్శనము అవుతుండకపోవచ్చు, అవ్వకపోవచ్చు. కాబట్టి అందరికీ అందుబాటులో ఉండేటువంటి తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం కొన్ని ముఖ్యంగా కొన్ని మంచి ప్రదేశాలు ఎంచుకొని దేవాలయాలుగా అభివృద్ధి చేసుకుంటే మనకు తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు గొల్లపూడి మొట్టమొదటి పుణ్యక్షేత్రం అంటారు, అయ్యప్ప పుణ్యక్షేత్రం, తర్వాత ద్వారపూడి, అనపర్తి, ఇప్పుడు ఈ ఆంధ్ర శబరిమల అయితే చక్కని పచ్చని ప్రకృతి కొండల నడుమ మనల్ని మనసు ఉత్సాహంతో ఉరకలేస్తుంది. అలాగే మనసు ఉల్లాసంగా ఉంటుంది, మనం ఉత్సాహభరితంగా ఉంటాము. కాబట్టి ఆంధ్ర శబరిమలకి రండి, స్వామిని దర్శించండి. అలాగే ఇక్కడ వస్తే మనకి మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం చక్కగా ఒక సొంత వెహికల్ కానీ ఉంటే లేదా ఒక వెహికల్ బుక్ చేసుకొని ఒక ఫ్యామిలీతో మన ఇంట్లో ఉన్నటువంటి మాతృమూర్తులతోనూ అలాగే పిల్లలతోనూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఆంధ్ర శబరిమలని దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఒక మంచి పది కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న ధార మల్లికార్జున స్వామి వాటర్ ఫాల్స్ ఉన్నాయండి. కొంచెం అక్కడ ఇప్పుడు మనం ఆంధ్ర శబరిమలకి సమీపంలో రెండు కిలోమీటర్ల దూరంలో మనం ఉన్నాము. ఈ రెండు కిలోమీటర్ల దూరం మీకు ఇప్పుడు బోర్డు కనిపిస్తుంది చూడండి. ఇక్కడి నుంచి మనకి స్వామి సన్నిధానం రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం చూడబోయేటువంటి ఈ ప్రదేశంలో మనకి గణపతి దర్శనమిస్తాడు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడు మనం ఆంధ్ర శబరిమల వచ్చి ఇక్కడ ఇరుముడి సమర్పించుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా మనం శబరిమల వెళ్ళినప్పుడు పంబా నది నుండి పంబా గణపతిని దర్శించుకొని పంబా నది నుండి మనం శబరిమలకి చిన్న పాదం చేస్తాం కదా స్వాములు. అదేవిధంగా ఇక్కడ ఆంధ్ర శబరిమలలో కూడా మనం ఒక పాదయాత్ర అనేది చేయడానికి అవకాశం ఉంది. ఏ విధంగా అంటే ఇక్కడ మనం ఆంధ్ర శబరిమల పుణ్యక్షేత్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో మనకి గణపతి దర్శనమిస్తాడు. స్వాములందరూ కూడా ఈ గణపతిని దర్శించుకొని ఇక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ అయ్యప్ప స్వామివారి శరణఘోషగాని చెప్పుకుంటూ వెళ్తే మనకి ఇక్కడ కూడా పాదయాత్ర చేసినంత పుణ్యం వస్తుంది. శబరిమలలో పాదయాత్ర చేసినంత పుణ్యం వస్తుంది. మీకు ఇప్పుడు పంబా గణపతిని, ఇక్కడ ఉన్నటువంటి గణపతిని పరిచయం చేస్తాను. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వాములు, మనకి ఆంధ్ర ఆంధ్ర శబరిమల పుణ్యక్షేత్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. ఇక్కడి నుంచి మనం పాదయాత్ర అనేది చేసుకుంటూ స్వామి శరణఘోష చెప్పుకుంటూ ఆంధ్ర శబరిమల వెళ్ళి మనం అక్కడ అయ్యప్ప స్వామి గిరిముడి సమర్పించుకొని దర్శనం చేసుకుంటే మనకి శబరిమల వెళ్ళినంత పుణ్యం లభిస్తుంది. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః.
ఇక్కడి నుంచి మనం ఇరుముడి శిరస్సు ధరించి ఈ గణపతికి ఒక కొబ్బరికాయ కొట్టి మనం రెండు కిలోమీటర్లు ఈ చక్కని వాతావరణంలో స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ చక్కని ప్రకృతి ఒడిలో మం చక్కని కొండల నడుమ అలా మనం ప్రయాణం కొనసాగిస్తూ ఉంటే మనకి ఒక ఇరవై నిమిషాల్లో ఈ ఆంధ్ర శబరిమలై పుణ్యక్షేత్రం మనకి స్వాగతం సుస్వాగతం పలుకుతుంది. చూడండి, స్వాగతం సుస్వాగతం ఆంధ్ర శబరిమలై. మళ్ళీ ఇక్కడ మనం వచ్చిన తర్వాత ఇక్కడ మనకి గణపతి మళ్ళీ దర్శనమిస్తాడు మనకి. ఈ గణపతి చుట్టూ మనం మూడు ప్రదక్షిణలు చేసుకొని ఆ గణపతికి ఒక టెంకాయ కొట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆంధ్ర శబరిమలై ఆ గేట్ వేస్తున్నది. మనం వెళ్ళినప్పుడంతా, ఎందుకంటే ఇక్కడ శబరిమలలో ఉన్నట్టు ఎక్కువ జనం రారు కాబట్టి, భక్తులు రారు కాబట్టి భక్తులు వచ్చినప్పుడంతా కూడాను ఈ యొక్క గేటు తీస్తూ ఉంటారు. మనం ఈ పద్దెనిమిది మెట్లెక్కి ఆ పద్దెనిమిది మెట్లను దర్శించుకుంటూ నమస్కరిస్తూ ఈ యొక్క పద్దెనిమిది మెట్లు మనం ఎక్కి పా మనకి ఆ యొక్క స్వామి సన్నిధానంలో స్వామిని దర్శించి ఇరుముడి మనం అక్కడ గురుస్వామితో ఇప్పించి తర్వాత పక్కనే ఈ గణపతి పక్కన ఉన్నటువంటి చిన్న అగ్నిగుండం ఉంటుంది. ఆ అగ్నిగుండంలో మనం నెయ్యితో తెచ్చినటువంటి కొబ్బరికాయ పగలగొట్టి నెయ్యి తీసిన తర్వాత ఆ కొబ్బరి చిప్పల్ని, ఆ నెయ్యి ఉన్నటువంటి చిప్పల్ని ఈ యొక్క అగ్నిగుండంలో వేసి ఇక్కడ గణపతికి ఒక నమస్కారం పెట్టుకొని తర్వాత మనం స్వామిని పద్దెనిమిది మెట్లకి దర్శించాలి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. తదుపరి వీడియో మీకు రెండవ భాగంలో ఉంటుంది. ఓం శ్రీ స్వామియే.